ఏయ్ పోయాడా నా కొడుకు?
వెళ్ళాడు అత్తమ్మ.
సర్లే, ఫోన్ చూసి బోర్ కొడుతుందా? టీవీ స్విచ్ ఆన్ చేయి. రిమోట్ ఏది? రిమోట్ ఎవరిస్తారే?
ఇదిగోండి అత్తమ్మ.
పోయి టీవీ పెట్ టీ పెట్టుకురా పో.
సరే అత్తమ్మ. ఇదిగోండి అత్తయ్య.
ఇల్లేంటే ఇట్లా పెట్టా, చిమ్మే ముందు.
సరే అత్తయ్య. అత్తయ్య కొంచెం కాలు ఎత్తరా.
హ్మ్. ఏం చిమ్మడమే, అక్కడ ఎంత చదువు అంత కసువు ఉంది. ఆ మీ అమ్మోళ్ళు ఏం నేర్పిస్తున్నారు నీకు? ఆడొకరా పెట్టావు, ఆడొకరా పెట్టావు, సరిగా చిమ్ము.
సరే అత్తయ్య.
ఇగో గ్లాస్ తీసుకొని వెళ్ళి ఆడ పెట్టు.
సరే అత్తయ్య. గర్భవతినని కూడా కనికరం లేకుండా అన్నీ వంగి వంగి చేపిస్తుంది. అదే మా అమ్మ అయితే ఒక పని కూడా చేపించేది కాదు ఇంట్లో. దేవా, మా అత్త మనసు మార్చండి ఏసయ్యా.
ఏ ఏం చేస్తున్నావు రా, తొందరగా చిమ్ము.
వస్తున్నాను అత్తయ్య.
ఎంతసేపు పట్టుకోవాలి నేను కాలు పైకి? రిమోట్ ఏది?
మీ దగ్గరే మీకు ఇచ్చాను కదా అత్తయ్య.
సర్లే చిమ్ము.